మా ఇంట్లో ఈరోజు pachadi అయితే పెట్టబోతున్నాం. మీకే తెలిసిపోతుంది కదా ఏం pachadi అనేసి, పండు మిర్చి అండ్ టమాటోస్. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మంచి పీసెస్ లాగా కట్ చేసుకొని మిర్చి గ్రైండర్ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు, అలాగే కొంచెం పిడికెడంతా చింతపండు అండ్ అలాగే కరివేపాకు అండ్ కొత్తిమీరాకు వేసి మనం గ్రైండర్ అయితే పట్టేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి టమాటోస్ వేసి మంచిగా మగ్గనివ్వాలి. దాన్ని కూడా మళ్ళీ మనం గ్రైండర్ అయితే పట్టాలి. దాంట్లో మనకు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసి మనం గ్రైండర్ పట్టేసుకుంటే తాలింపు అయితే వేసేసుకోవాలి. మంచిగా ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు అన్నీ వేసి కొంచెం కొత్తిమీరాకు, అలాగే కరివేపాకు అండ్ అలాగే వెల్లుల్లి వేసి మంచిగా పోపు అయితే వేసేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. యా, అంతే అండి వీడియో. Like, share, subscribe.